ఇన్ఫెక్షన్ అవుతుంది అనేసి, కరెక్టా కాదా? సో అదేమవుతుందంటే మీరు నెగ్లెక్ట్ చేయడం వల్ల స్ప్రెడ్ అయిపోయి కిడ్నీస్కి ఎఫెక్ట్ చూపిస్తుంది, కిడ్నీ డ్యామేజ్ అవ్వచ్చు, రైటా? ఆ కిడ్నీ ఎఫెక్ట్ అనేది స్ప్రెడ్ అవుతూ గర్భసంచికి ఎఫెక్ట్ చూపిస్తుంది. So quality sanitary napkin use చేయకపోయినా, మెన్స్ట్రేషన్ హైజీన్ మెయింటైన్ చేయకపోయినా గర్భసంచి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట, కరెక్టా? సో కాబట్టి my dear friends, menstruation hygiene అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఆ మెన్స్ట్రేషన్ టైంలో మనము క్వాలిటీ ఉన్న శానిటరీ నాప్కిన్స్ యూజ్ చేయడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. అవేంటనేది చూద్దాం. స్పెషల్లీ మన ప్రోడక్ట్ గురించి వస్తే dew garden fly. So నేను ఇక్కడ చాలా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఏమనుకోవద్దు. 1 అవర్ కావాలి టైం నాకు. సో 1 అవర్ లేదు కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. జనరల్గా బయట దొరికి మార్కెట్లో శానిటరీ నాప్కిన్స్ వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి చెప్పండి? జనరల్గా ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం జనరల్గా శానిటరీ నాప్కిన్స్ యూజ్ చేసినప్పుడు?
స్కిన్ ర్యాషెస్ వస్తాయి. లీకేజ్ ఒకటి.
ర్యాషెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి.
ర్యాషెస్, లీకేజ్.
సో ఇదేంటంటే గ్లోబల్ హెల్త్ స్టాటిస్టిక్స్ ప్రకారము లేడీస్కి సర్వే చేస్తే అందులో 70% లేడీస్ కన్సర్న్ చూపించారు, 60% ర్యాషెస్ వస్తాయని, 45% లీకేజ్ అవుతుందని, 40% చాలా క్వాలిటీ ప్రాబ్లం ఉంది అనేసి, కరెక్టా? సో ఇలా చేస్తున్నారు. సో మనము ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కదా, ప్రతి ఒక్కరికి ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది? ఎక్స్పెక్టేషన్ ఏం, మీరు ఇప్పుడు ఒక శానిటరీ నాప్కిన్ యూజ్ చేయాలంటే ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి మీ అందరికీ? ఆ ప్యాడ్లో
కంఫర్టబుల్‌గా ఉండాలని.
కంఫర్టబుల్గా ఉండాలి, కరెక్టా? కంఫర్టబుల్గా ఉండాలి. సో గ్లోబల్ హెల్త్ స్టాటిస్టిక్స్ ప్రకారం వాళ్ళు కూడా అదే చెప్పారు, 58% మాకు కంఫర్టబుల్గా ఉండాలి ప్యాడ్ యూజ్ చేస్తే, కరెక్టా? నెక్స్ట్ ర్యాషెస్ రాకూడదని 51% లేడీస్ చెప్పారు. హైగా అబ్జర్వ్ అవ్వాలి. ఇప్పుడు మీకు తెలుసా, మామూలుగా పీరియడ్స్ టైంలో 30 to 50 ml అనేది బ్లడ్ లాస్ ఉంటుంది పీరియడ్స్ టైంలో. హెవీ ఫ్లో ఉన్న వాళ్ళకి 80 ml వరకు బ్లడ్ లాస్ ఉంటుంది, రైట్? సో మన ప్రోడక్ట్ జనరల్గా ఏంటంటే ఫాస్ట్గా అబ్జర్వ్ చేస్తే బాగుంటుంది అని చాలామంది అనుకుంటారు, రైట్? సో దీనికోసమే ఈ ఛాలెంజెస్ అన్నీ మీరు ఫేస్ చేయకుండా కాన్ఫిడెన్స్గా ఉండడం కోసమే మన కంపెనీ తీసుకొని వచ్చింది dew garden fly. So జనరల్గా ఏంటి అని అంటే వెస్టీజ్లో చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి, చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇది ఒక ప్రోడక్ట్ కాదు, ప్రతి ఒక్క ఉమెన్కి వెస్టీజ్ నుంచి ఒక ప్రామిస్.
Quality, comfort, rash free. ఎప్పుడైతే మనం కంఫర్టబుల్గా ఫీల్ అవుతామో కాన్ఫిడెన్స్ వస్తుంది, కరెక్టా కాదా? ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వడం కోసమే ఈ మనము కంఫర్ట్, కేర్ అండ్ కాన్ఫిడెన్స్ అనే కాన్సెప్ట్ మీద dew Garden fly sanitary నాప్కిన్ని launch చేయడం జరిగిందనమాట. ఓకే, సో ఈ ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకు ఓల్డ్ వాళ్ళు మీకు తెలుసుంటే పింక్ కలర్ ప్యాకేజింగ్ ఉండేది, కరెక్టా?
Yes.
So ఇప్పుడు గ్రీన్ కలర్ మారింది. ఎందుకు గ్రీన్ కలర్?
Eco friendly.
Eco friendly.
Because పాత ప్రోడక్ట్ ఏంటంటే మనకి ఇంపోర్ట్ అయ్యేది. ఇప్పుడు మన ప్రోడక్ట్ ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్ని క్వాంటిటీ మనకు దొరికిపోతాయి అనమాట. ప్లస్ ఇంకొకటి మన వెస్టీజ్ ఒక కాన్సెప్ట్తో వచ్చింది ఈసారి గ్రీన్. గ్రీన్ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది అని అంటే, గ్రీన్ ఎందుకు అని అంటే గ్రీన్ అనేది ఫ్రెష్నెస్, నేచర్ అండ్ సస్టైనబిలిటీకి గుర్తుగా అనమాట, కరెక్టే కదా? నేచర్కి గుర్తుగా గ్రీన్ యూజ్ చేస్తాం కదా మనము. అలాగే ఈకో ఫ్రెండ్లీ, మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా nature friendly and eco friendly. So eco friendly ఏంటనేది నేను ప్రూఫ్ డెమోలో చూపిస్తాను. Next dew garden. Dew garden అంటేనే ఇది ఒక నేచర్కి సంబంధించిన ప్రోడక్ట్ అనమాట. ప్యూరిటీకి అలాగే ఫ్రెష్నెస్కి హైడ్రేషన్ ఇచ్చేదానికి ఒక సింబాలిక్, అంటే టోటల్గా డ్యూ గార్డెన్ అంటేనే ఒక కంఫర్ట్ అనమాట మీనింగ్. dew Garden fly అనే కాన్సెప్ట్తో వచ్చాం కంపెనీ ఈసారి. సో ఫ్లై అంటే ఏంటి? ఫ్రీడమ్. మీ అందరికీ ఫ్రీడమ్ ఇవ్వడానికి, మీ అందరిలో షైనింగ్ తీసుకొని రావడానికి, లైట్నెస్. ఇంటికి దీపం ఇల్లాలు అంటాం, కరెక్టా కాదా?
Yes.
So ఇంట్లో ఆడవారు హెల్తీగా ఉంటేనే మొత్తం ఫ్యామిలీని అంతా చూసుకోగలుగుతుంది, కరెక్టా? సో దానికోసమే కంపెనీ ఇలా మనకు ఈ కాన్సెప్ట్ వచ్చింది, dew Garden fly. ఈ ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటి? Hygienic and antibacterial sanitary napkin. So ఎటువంటి బ్యాక్టీరియాస్ మనకు స్ప్రెడ్ అవ్వకుండా చాలా హైజీన్గా ఉంచే శానిటరీ నాప్కిన్. అంతేకాకుండా ఇందులో గ్రాఫిన్ అయాన్ చిప్ అనే ఒక చిప్ ఉంటుంది. ఆ చిప్ యొక్క స్పెషాలిటీ ఏంటో నేను చెప్తాను. నెక్స్ట్ బ్యాక్టీరియాలు ఎక్కువగా గ్రోత్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ బ్యాడ్ స్మెల్ రాకుండా కాపాడుతుంది. మెయిన్గా న్యాచురల్గా స్టమక్ పెయిన్ తగ్గించడానికి ఇది ఒక బెస్ట్ ప్రోడక్ట్ అండి. ఒక్కసారిగా తగ్గిపోదు, క్రమక్రమంగా. రెడ్యూసెస్ మెన్స్ట్రేషన్ క్రాంప్స్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది మన శానిటరీ నాప్కిన్. అలా సో కంఫర్టబుల్గా మనకు డే మొత్తం ఉంచడానికి హెల్ప్ చేస్తుంది dew garden fly sanitary napkin. So ఈ గ్రాఫిన్ అయాన్ చిప్ అంటే ఏంటి? మన ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ 8 లేయర్ ప్రొటెక్షన్. అంటే 8 లేయర్స్ కాదు, 8 రకాలుగా ప్రొటెక్ట్ చేస్తుంది మన ప్యాడ్ అనమాట. ఏంటి అని అంటే కాటనీ సాఫ్ట్ కాటన్ యూజ్ చేసాము, ఇందులో గ్రాఫిన్ చిప్ ఉండడం వల్ల FIR technology use చేశారు. దానివల్ల ఎటువంటి గైనకాలజీ డిసీజెస్ రావండి. సైడ్ లీకేజ్ అవ్వకుండా వింగ్స్ ఉన్నాయి. అలాగే 360 బ్యాక్వర్డ్ రీడ్ అంటే దానివల్ల ఏమవుతుందంటే లీకేజ్ని ప్రివెంట్ చేసేస్తుంది. అలాగే హైగా అబ్జర్వ్ చేస్తుంది. ఇందులో యూజ్ చేసిన టెక్నాలజీ ఏంటంటే సూపర్ అబ్జర్బెంట్ పాలిమర్స్ అనమాట. చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ చేసే కెపాసిటీ మన శానిటరీ నాప్కిన్కి ఉంటుంది. అలాగే ఇందులో యూజ్ చేసే గ్లూ మనము ప్యాంటీస్కి స్టిక్ చేసుకుంటాం కదా, ఆ గ్లూ నాన్ టాక్సిక్ గ్లూ అనమాట. ఎటువంటి విష పదార్థాలు మిక్స్ అవ్వకుండా తయారు చేసిన glue. Next breathable bottom layer. So జనరల్గా చాలామందికి శానిటరీ నాప్కిన్స్ యూజ్ చేస్తున్నప్పుడు మనకి టాయ్స్ ప్రాంతంలో చెమట ఎక్కువగా వస్తూ ఉంటుంది, స్వెట్టింగ్ ఎక్కువగా రావడం వల్ల ర్యాషెస్ వస్తాయి. దానివల్ల మనం డిస్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. అలాంటివి లేకుండా మనకు కంఫర్టబుల్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది ఈ product. Next protection for day and night uses. Day టైంలో నైట్ టైం అయినా సరే మన ప్రోడక్ట్ కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు, రైట్? సో నెక్స్ట్ గ్రాఫిన్ అంటే ఏంటి, చిప్ అంటే ఏంటి? ఈ గ్రాఫిన్ అనేది ఒక బెస్ట్ కండక్టివ్ మెటీరియల్, మనకు స్కిన్ ఇరిటేషన్ రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట, రైట్? సో నెక్స్ట్ ఇందులో యూజ్ చేసిన టెక్నాలజీ FIR technology అంటారు. Far infrared rays. Far infrared rays ఏంటి అని అంటే సూర్యరశ్మి నుంచి కిరణాలు వస్తాయి కదా, మంచి రేస్ ఉంటాయి, బ్యాడ్ రేస్ ఉంటాయి. సో ఈ ఫార్ ఇన్ఫ్రారెడ్ రేస్ అనేవి మంచి కిరణాలు అనమాట. ఆ కిరణాల నుంచి మనకు వచ్చే సెల్స్, మన స్కిన్ సెల్స్ని యాక్టివేట్ చేసి బూస్టప్ చేయడానికి ఈ రేస్ అనేది హెల్ప్ అవుతాయి అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరగడానికి ఈ రేస్ అనేది హెల్ప్ చేస్తాయి. యాక్చువల్గా ఇది ఒక న్యాచురల్ ఎనర్జీ అనమాట, మనకు సూర్యుడి నుంచి వచ్చే న్యాచురల్ ఎనర్జీ. మామూలుగా సైన్స్లో ఏమంటారంటే మన డాక్టర్స్ బర్త్ లైట్ వేవ్ అంటారు అనమాట దీన్ని. ఓకే, సో ఆ రేస్ని ఇందులోకి ఇంజెక్ట్ చేస్తారు. Next let's understand ions. Graphene ion chip అన్నాను కదా, అయాన్స్ అంటే ఏంటంటే అవి ఏం చేస్తాయంటే మనకు రిఫ్రెష్ ఎనర్జీ. ఇప్పుడు చూడండి, మనం ఎప్పుడన్నా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎక్కడికైనా వెకేషన్ వెళ్ళాలంటే మనం ఎక్కువగా సెలెక్ట్ చేసుకునేది వాటర్ ఫాల్స్, ఫారెస్ట్, అంటే ఎక్కువగా చెట్లు ఉన్న ప్లేసులు, ఎక్కువగా వాటర్ ఎక్కువగా ఫ్లో అవుతున్న ప్లేసెస్లలో సెలెక్ట్ చేసుకుంటాం, కరెక్టా కదా? సో అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటి, మనము రీఫ్రెష్ అవుతాం, మనలో తెలియని ఎనర్జీ ఉత్తేజం వచ్చేస్తుంది, కరెక్టా కదా? అవన్నీ చూడంగానే. సో ఈ అయాన్స్ కూడా ఏంటంటే ఒక commonly found in forest and water falls అనమాట. ఈ అయాన్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే రీఫ్రెష్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది, మనల్ని మనం ఎనర్జైజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇలా టోటల్గా ఈ చిప్ ఉండడం వల్ల ఈ శానిటరీ నాప్కిన్లో ఏంటి మనకు బెనిఫిట్ ఏంటంటే బ్యాడ్ స్మెల్ రాదు, బ్యాక్టీరియాస్ ఎక్కువగా గ్రో అవ్వదు, హైజీన్గా మెయింటైన్ చేస్తుంది, ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేస్తుంది, మనకు మెన్స్ట్రేషన్ క్రాంప్స్ని తగ్గిస్తుంది అనమాట. సో క్రమక్రమంగా మనకు పొత్తి కడుపు నొప్పి న్యాచురల్గా తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా మనకు ఎటువంటి గైనకాలజీ డిసీజెస్ రాకుండా మనకి ఈ చిప్ అనేది హెల్ప్ చేస్తుంది, రైట్?
సో ఇప్పుడు నేను ఒక డెమో చూపిస్తాను, మీకు కావాలంటే డిఫరెంట్ చూపిస్తాను చూడండి. సో అదర్ ప్రోడక్ట్స్కి మన ప్రోడక్ట్స్కి తేడా ఏంటి, రైట్? ఇది ఫోటో తీసుకోండి. సో ఇప్పుడు బయట ఇక్కడ మనకు స్టే ఫ్రీ, సోఫీ, విష్పర్, నియో అన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ. So super absorbent polymer. So మూడు ప్రోడక్ట్స్లలో ఫాస్ట్గా అబ్జర్వ్ చేసే కెపాసిటీ ఉంది. Cottony soft, soft friendly layer only Whisper, Neo and Dew Garden ఫ్లైకి ఉంది. 360 degrees paper wings only 2 బ్రాండ్స్కే ఉంది. నాన్ టాక్సిక్ గ్లూ మనది సేఫ్ గ్లూ అనమాట, ఈ రెండు బ్రాండ్స్కే. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గ్రఫిన్ అయాన్ చిప్ అనేది ఎక్కడ ఏ శానిటరీ నాప్కిన్లో ఉండదు, మన నాప్కిన్లో మాత్రమే ఉంటుంది. 1 pack for both day and night. మన product day and night 2 times కూడా ఎప్పుడైనా యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా యాజ్ ఏ వెస్టీజియన్గా లేడీస్ హెల్త్ కాపాడమే కాదు ఈ ప్రోడక్ట్, పీవీ కూడా ఇస్తుంది కదా. MRP 270, DP price 190, PV మీకు 6.33 వస్తుంది. ఓకేనా? సో ఈ ప్రోడక్ట్ లైవ్లో చూద్దాము మనము ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది, రైట్? మేడం ఇంకొక గ్లాస్ ఇస్తారా నాకు? ఇక్కడ మన బ్రాండ్, రైట్? సో ఓకే, ఇక్కడ చూస్తే చూడండి మన ప్రోడక్ట్కి ఇక్కడ ఓపెన్ చేసానికి ప్యాకింగ్ ఉంది, రైట్? స్టిక్ చేసుకోవచ్చు మళ్ళీ. ఇందులో మొత్తం 10 ప్యాడ్స్ వస్తాయండి, 6 day pads, 4 night pads. నేను ఇక్కడ ఒకటి తీసుకున్నాను. యాక్చువల్గా ఇలా 2 సైజెస్ వస్తాయి, చూసారా డిఫరెన్స్ ఉందా రెండు? ఇది నైట్ యూజ్ చేసుకోవచ్చు ఎక్కువ ఫ్లో ఉంటే, లేదా మార్నింగ్ టైంలో యూజ్ చేసుకోవచ్చు. ఇది డే టైం కామన్గా యూజ్ చేసుకోవడానికి, రైట్? సో ఇప్పుడు దీంతో పని లేదు, నేను ఏం చేస్తాను, ఇది లోపల పెట్టేస్తాను. ఇంకొకటి ప్యాకింగ్లోనే మీకు తెలిసిపోతుంది మన ప్రోడక్ట్ ఏంటి అనేది, రైట్? లేదు మనం చూపించడానికి మనము okay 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 madam, okay madam, నేను ఇక్కడ డెమో చూపించాలి, ఇది కూడా ఒక డెమోనే, రైట్? సో ఇక్కడ మనము ఒకవేళ ఎక్కువ తీసుకున్నాము బయటికి, మళ్ళీ ఇలా లోపల పెట్టేసాం. బయట మార్కెట్లో బ్రాండ్స్ తీసుకుంటే నాప్కిన్స్ మళ్ళీ మనం క్లోజ్ చేయొచ్చా?
No.
కానీ ఇది మళ్ళీ ఇలా స్టిక్ చేసుకోవచ్చు, రైట్? కరెక్టా? మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓపెన్ చేయొచ్చు, తీసుకోవచ్చు, మళ్ళీ లిక్ చేయొచ్చు.
Yes.
ఎందుకు ఇలా ఉంది? దీనివల్ల ఏమవుతుందంటే ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది ప్యాడ్స్. అల్యూమినియం ఫాయిల్ అనమాట ఇది. ఈ ప్రోడక్ట్లోనే మీకు క్వాలిటీలోనే తెలిసిపోతుంది బయట మార్కెట్లో ప్రోడక్ట్కి మన ప్రోడక్ట్కి తేడా ఏంటనేది, కరెక్టా కాదా?
Yes.
So బయట ఎక్కడ చాలా రేర్గా చూస్తాము ఇలా మళ్ళీ స్టిక్ చేయడం, రైట్? ఇది మన ప్రోడక్ట్కి ఇక్కడే 50% మన ప్రోడక్ట్ ఏంటో తెలిసిపోతుంది క్వాలిటీ. నెక్స్ట్ ఇక్కడ నేను రెండు ప్రోడక్ట్స్ తీసుకున్నాను, కరెక్టా? సో మన ప్రోడక్ట్ గురించి చెప్తే, రైట్. సో ఇక్కడ చూసారా, ఇక్కడ ఏదైతే మనం ప్యాంటీస్కి యూజ్ చేస్తాం కదా, ఈ గ్లూ అనేది నాన్ టాక్సిక్ గ్లూ అనమాట. ఓకే, ఎటువంటి విష పదార్థాలు మిక్స్ అవ్వకుండా ప్యూర్ గ్లూ. సో దీనివల్ల మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. నెక్స్ట్ ఇక్కడ వింగ్స్ ఉన్నాయి కదా, ఈ వింగ్స్ వల్ల మనకు స్టిక్ చేస్తే ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. దానివల్ల లీకేజ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, ఇటు అటు కదలడం ఉండదు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఒక గ్రీన్ కలర్లో చూపిస్తుంది. అలాగే బయట మార్కెట్లో నేను ఒకటి తీసుకున్నాను, దీనికి సేమ్ కవరింగ్ ఉంది, దీనికి గ్లూ ఉంది, రైట్? దీనికి వింగ్స్ ఉన్నాయి బాగా, బట్ లోపల ఏమైనా ఉందా? చిప్ ఏం లేదు. కానీ మన దగ్గర గ్రాఫిన్ చిప్ అనేది ఇంజెక్ట్ చేశారు లోపల, కరెక్ట్? ఈ చిప్ వల్లనే మనకు బ్యాడ్ స్మెల్ రావడం కానీ, లేకుంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవ్వడము, బ్రీతబుల్ బాటమ్ లేయర్ అంటే మనకు ఆక్సిజన్ బాగా ప్రొడ్యూస్ అవ్వడము, న్యాచురల్గా మనకు మెన్స్ట్రేషన్ క్రాంప్స్ అనేవి తగ్గిపోవడం, అంటే పొత్తి కడుపు నొప్పి అనేది న్యాచురల్గా క్రమక్రమంగా తగ్గిపోవడం, ఎటువంటి గైనకాలజీ డిసీజెస్ రాకుండా కాపాడేది ఈ చిప్ అనమాట. ఓకే, సో ఇక్కడ లేదు, రైట్? నెక్స్ట్ మామూలుగా ప్రతి ఒక్కరు కోరుకుంటాము ఫాస్ట్గా అబ్జర్వ్ అవ్వాలి, ఒకవేళ హెవీ ఫ్లో ఉన్నా కూడా తొందరగా అబ్జర్వ్ చేయాలి అనేసి. మన ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ తెలుసా? అప్ టు 200 ml వరకైనా వాటర్ని ఈజీగా అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. అది మన ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ. చూద్దామా డెమో అబ్జర్వ్ చేస్తుందా లేదా అని. సో మీరందరూ కూడా ఇక్కడ డెమో చేయొచ్చు. సో ఇదంతా కూడా కాటన్ సాఫ్ట్ లేయర్ అనమాట. ఓకే, సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మేడం ఇది ఫస్ట్ టైం మీరు చూద్దాం. ఇది
ఫస్ట్ బయట చూపిద్దాం.
ఇది ఒకసారి టచ్ చేయండి, ఇది ఒకసారి టచ్ చేయండి. ఏది స్మూత్గా ఉంది? Because ఇది సాఫ్ట్ కాటన్ అనమాట. ఓకే, ఇందులో ప్లాస్టిక్ మిక్స్ అవుతుంది, దీనివల్లే మనకు క్యాన్సర్ వచ్చేది, రైట్?
ర్యాషెస్.
ఓకే, సో ఇక్కడ లోపల షీట్ ఉంటుంది, ప్రతి ఒక్క ప్యాడ్స్లలో అబ్జార్ప్షన్ షీట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట, రైట్? ఆ అబ్జార్ప్షన్ షీటే మనది క్లెయిమ్ ఏంటంటే అప్ టు 200 ml వరకైనా అబ్జర్వ్ చేసే కెపాసిటీ ఉంది. ఇది కాటన్ సాఫ్ట్ కాబట్టి కొంచెం పొడి పొడి వచ్చేస్తుంది అంట.
సో ఇక్కడ కంప్లీట్గా మనకు షీట్ అనేది రాలేదు, కొంచెం ఇక్కడే ఉండిపోయింది. No problem. Okay, sheet తీసేసానా? Okay, so no problem, అవసరం లేదు, తీసేస్తున్నాను. మేడం ఇందులో కూడా షీట్ ఉంటుంది. ఓకే, అది కూడా తీస్తున్నా. ఇందులో షీట్ బాగా వచ్చేసింది, అవునా? ఓకే, సో ఇప్పుడు అవసరం లేదు, మన ప్రోడక్ట్ కొంచెం చాలు. ఇంకా కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కొంచెం యాడ్ చేయండి. ఎంత ఉండొచ్చు వాటర్? ఒక 150 ml ఉండొచ్చా?
ఎస్.
ఉండొచ్చా? ఓకే, దాంట్లో కూడా పోయింది 150 ml water ఈక్వల్గా. ఓకే, దగ్గరికి రండి మేడం, కింద పడిపోండి, వాళ్ళ మీద పోస్తుంది. సో ఇక్కడ నేను ఒక షీట్, నేను ఒక గ్లాస్ పట్టుకున్నాను, మేడం ఒక గ్లాస్ పట్టుకునింది, రైట్? సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ షీట్ ఎక్స్ కంపెనీది, కరెక్టా?
ఎస్.
ఇది
మన ఫ్లై.
ఇందులో వేసేస్తాను. సో మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేయండి. ఇంకా ఈ షీట్ నేను పూర్తిగా తీయలే, ఓన్లీ 70% తీసిన. మీరు కావాలంటే టైమర్ ఆన్ చేసుకొని చూసుకోండి.
ఎవరికైనా ఏడేమో అన్న గుర్తొస్తుందా?
ఎస్, అలాగే ఉంటుంది. ఎంత టైం పట్టిందండి?
5 minutes కూడా పట్ల.
30 seconds.
Water ఉందా?
వచ్చు.
అంటే ఫ్రెష్ చేస్తే వస్తుంటుంది అది. నొక్కుతుంటే వాటర్ వస్తుంది అనుకుంటుంది.
ఏంటి సార్?
ఇలా ఫ్రెష్ చేస్తున్నారు కదా, వస్తుంటుంది అనుకుంటా.
ప్రెస్ చేయడం కాదు, నేను జస్ట్ ఇలా చూపిస్తున్నాను అనమాట. పడుతుందా పడదా అని. పడుతుందా?
నో.
మొత్తం అంతా అబ్జర్వ్ అయిందా లేదా?
Yes.
Yes. ఇది చూడండి ఎంత అబ్జర్వ్ చేసింది. సి వాటర్ ఇంకా కొంచెం పోద్దాం ఇందులో. దీంట్లోనే దాంట్లో పోసిన. ఇది మటుకు అలాగే ఉంది. ఇది మటుకు అబ్జర్వ్ చేసిందా ఈ వాటర్ని కూడా? చూడండి మొత్తం అబ్జర్వ్ అయిపోయిందా?
Yes.
నమ్ముతారా ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది అనేసి?
Yes.
Yes ma'am.
So ఇది ఇంకా అలాగే ఉంది చూడండి. ఇది 5 ప్యాడ్స్ ఉంటే మనది ఒక్క ప్యాడ్ చాలు.
Yes.
Quality కాదు, క్వాలిటీ ఇంపార్టెంట్, రైటా?
Yes.
So ఫాస్ట్గా అబ్జర్వ్ అయిపోతుంది. ఆ చిప్ ఉండడం వల్ల మనకి ఇదిగోండి ఇదే చిప్ అన్నమాట. వెరీ గుడ్ ప్రోడక్ట్ అండి. బయట మార్కెట్లో చాలా రేర్గా దొరుకుతుంది. మనకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఇది ఇవ్వడం జరుగుతుంది. సో మేడం వచ్చే లోపల
Salt
salt
Salt ఉండాలి.
salt madam. Okay, so ఇది చిప్ అన్నమాట. ఈ చిప్ వల్లే లేడీస్కి గైనకాలజీ డిసీజెస్ రాకుండా ఉంటాయి. ఓకే, సో మన ప్రోడక్ట్ ఎలా ఉంది?
సూపర్.
బాగుందా?
Yes.
Next మన product eco friendly, nature friendly, కరెక్టా? సో జనరల్గా ప్యాడ్స్ యూజ్ చేస్తే మనం ఏం చేస్తాము? డస్ట్బిన్లో పారేస్తాము. చెత్త అతను వస్తే తీసుకుని వెళ్ళిపోతాడు, తీసుకెళ్ళి చెత్తగుట్టలో పారేస్తాడు, డంప్ యార్డ్లో పారేస్తారు కదా. ఎస్, కరెక్టే కదా? సో డంప్ యార్డ్లో పారేసినాక అక్కడి నుంచి సముద్ర కాలువలలో కలుస్తుంది, కాలువల్లో. అక్కడి నుంచి ఎక్కడ కలుస్తుంది వాటర్ అంతా?
సముద్రం.
సముద్రంలో కలుస్తుంది. సో మామూలుగా జనరల్గా కంపెనీ గవర్నమెంట్ అవేర్నెస్ ఇస్తూ ఉంటుంది, ఏంటంటే ప్లాస్టిక్ వేయకండి, పర్యావరణాన్ని కాపాడండి అని, కరెక్టా కాదా?
Yes.
Spoon తీసుకురావాల్సి.
so మన ప్రోడక్ట్ ఏంటంటే
స్పూన్.
సో మన ప్రోడక్ట్ ఏంటి అని అంటే నేచర్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్ కదా. సో ఒకవేళ నో ప్రాబ్లం మేడం, ఒకవేళ సముద్రంలో కలిస్తే ఏమవుతుంది మన ప్రోడక్ట్? ఓకే, చూద్దామా ఏమవుతుందో. ఇప్పుడు ఈ గ్లాస్ని అయితే సముద్రం వరకు తీసుకెళ్ళలేను నేను, కరెక్టా?
Yes ma'am.
కాబట్టి నేను ఇది చూడండి, మొత్తం అబ్జర్వ్ చేసేసింది, రైట్? సముద్రం వరకు వెళ్ళను కాబట్టి సముద్రంలో సాల్ట్ వాటర్ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తా, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తా, ఏమవుతుందో చూద్దాం. ఓకే, జస్ట్ ఒక స్పూన్ అంతే, రైట్? సో ఇదైతే ఇంకా సాల్ట్ అవసరం లేదు, ఆల్రెడీ అది అట్లనే ఉంది, కరెక్టా? ఇక్కడ స్పూన్ లేదని నేను జస్ట్ బ్రష్ వాడుతున్నాను. సో మొత్తం అంతా మిక్స్ చేద్దాం, ఏమవుతుందో చూద్దాం.
లిక్విడ్ అయింది, మళ్ళీ నీరు అయిపోయింది.
మొత్తం అంతా కరిగిపోయిందా?
ఎస్.
ఈ షీట్ అయినా మనం వేసింది
అవునండి.
షీట్ మళ్ళీ సపరేట్గా వచ్చేసింది చూడండి. This is called. So మన ప్రోడక్ట్ సముద్రంలో కలిసినా సరే ప్యాడ్ అంతా పక్కకి వెళ్ళిపోతుంది, నేచర్కి హానికరం చెయ్యదు. It's a nature friendly product, eco friendly అని మెన్షన్ చేశారు కదా, అదే ఇది ఈకో ఫ్రెండ్లీ అంటే.
ఎస్.
సో మన Vestige product dew garden fly ladies యొక్క హెల్త్ కాపాడమే కాకుండా, హైజీన్గా ఉంచడమే కాకుండా పర్యావరణాన్ని కూడా సంరక్షిస్తుంది.
ప్రకృతి.
ఎంత గ్రేట్ కదా!
Yes.
Feel very proud our selves, right?
Yes.
So this is the step our dew garden range. So ఎలా ఉంది డెమో?
సూపర్.
Super.
ప్రతి